ఆత్మరక్షణకు తైక్వాండో ఎంతగానో ఉపయోగపడుతుందని జనసేన నాయకులు కంది రవిశంకర్ అన్నారు. ఒంగోలు ఇస్లాంపేటలోని కమ్యూనిటీ హాల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి తైక్వాండో అండర్ 14 అండర్ 17 ఎంపిక కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కంది రవిశంకర్, జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ పాల్గొన్నారు. ప్రస్తుతం మహిళలపై, యువతులపై జరుగుతున్న లైంగిక దాడులను అడ్డుకోవడం తైక్వాండో లాంటి మార్షల్ ఆర్ట్స్ ద్వారానే సాధ్యమవుతుందన్నారు. జిల్లా స్థాయిలో ఎంపికైన వారు రైల్వే కోడూరులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో గెలిస్తే వారికి 10,000 రూపాయల బహుమతిని అందజేస్తానని కంది రవిశంకర్ ప్రకటించారు. నిరంతరం సాధన ద్వారానే ఏదైనా సాధ్యమన్నారు. రియాజ్ మాట్లాడుతూ జనసేన అధినేత deputy CM Pawan Kalyan martial ఆర్ట్స్లో తర్ఫీదు పొందడం వల్లే సినిమాల్లో అగ్ర హీరోగా నిలబడ్డారని పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా తైక్వాండోలో మంచి పేరు సాధించాలని కోరారు. తైక్వాండో కౌన్సిల్ ప్రకాశం జిల్లా general secretary Sheikh Hussain Basha, general secretary Suresh Mallela, physical director Ankaraju, Dreams school correspondent UVS Lakshmi, physical director M Anuradha తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న రియాజ్, కంది రవిశంకర్లను నిర్వాహకులు సత్కరించారు.
ఎందుకంటే ఈ తైక్వాండో అనేది ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకి ముఖ్యంగా భవిష్యత్తులో ఇది ఒక స్పోర్ట్స్ గేమ్గా కాకుండా వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి ఒక గొప్ప విద్యగా దీన్ని తీర్చిదిద్దాల. ఎందుకంటే నేటి సమాజంలో ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పనులు వీటన్నిటికి కూడా వాళ్ళని వాళ్ళు రక్షించుకునేటటువంటి ఒక గొప్ప ప్రక్రియ ఇది. దీన్ని ఏది ఏమైనా కూడా ప్రభుత్వాలు కానీ ప్రతి ఒక్కళ్ళు కానీ దీన్ని ప్రోత్సహించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలా. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా మొదటి నుంచి కూడా టైక్వాండోలో శిక్షణ పొంది ప్రతి ఒక్కళ్ళు కూడా శారీరకంగా తైక్వాండో ఇలాంటివన్నీ కూడా నేర్చుకొని విద్యలు నేర్చుకొని అందరూ బాగుండాలని చెప్పి తనను తాను రక్షించుకునే మార్గాలు కూడా అన్వేషించుకోవాలని చెప్పి ఆయన కూడా కోరుకోవటం, ఈరోజు మమ్మల్ని ఇక్కడ పిలవటం కూడా నిజంగా అసోసియేషన్ వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు జరగబోయే రైల్వే కోడూరులో టోర్నమెంట్లో మన జిల్లా నుంచి గెలిచి మన జిల్లాకి మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా దాంట్లో ఎవరైతే పాల్గొంటున్నారో ఆ పిల్లలందరినీ కూడా నేను కోరుకోవటం, వాళ్ళందరినీ అభినందించడం మేము జరుగుతుంది.
తైక్వాండో అసోసియేషన్ ఈ ప్రతినిధులు మొత్తం సంబంధించిన వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఇది పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ నేర్చుకున్న గేమ్. ఆయన ఎంత మనోనిగ్రహంగా ఉంటాడో అదే నిగ్రహంగా పిల్లలు ఉండాలి. దీనివలన ప్రతి ఒక్కరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చిందండి. దీనివలన ఇంకొకటి గవర్నమెంట్ కూడా ఇలాంటి గేమ్ని బాగా ఎంకరేజ్ చేస్తే రేపు ఫ్యూచర్ ఉండిద్ది. మీ అందరూ ఈ ప్రకాశం జిల్లా తరఫున వెళ్ళి రైల్వే కోడూరులో రేపు జరగబోతున్న దాంట్లో ఈ పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైన గేమ్ కాబట్టి దీంట్లో ఎవరు గెలిచినా నా తరపున, మా రియాజ్ గారి తరపున, మా జనసేన పార్టీ తరపున 10,116 రూపాయలు మా గిఫ్ట్గా మేము ఇస్తామండి. అది మన స్టూడెంట్స్ అందరికీ ఎంకరేజ్మెంటు, అంతేగాని నేనేమి దానికి ఇంకా తప్పుగా అనుకోవద్దు.
ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో తైక్వాండో అసోసియేషన్ తరఫున మేము కండక్ట్ చేసినటువంటి ఈ గేమ్ చాలా ఇంపార్టెంట్. పిల్లలకి సర్టిఫికేట్ పరంగా ప్లస్ ఆత్మరక్షణ పరంగా చాలా ఉపయోగపడుతుంది. దీని గురించి మన రియాజ్ గారికి, తర్వాత కంది రవిశంకర్ గారికి చెప్పంగానే వెంటనే వచ్చి మా అందరి ముందు నిలబడి, మా అందరిలో పిల్లల్లో పిల్లల్లాగా నిలబడి మా అందరికీ ఎంకరేజ్మెంట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మేము ఇలాగే కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ రైల్వే కోడూరులో స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్లో కూడా మా పిల్లలు మెడల్స్ కొట్టి మీ దగ్గరకు వచ్చి మేము ఖచ్చితంగా నేషనల్ కూడా పార్టిసిపేట్ చేస్తామని చెప్పి మీ దగ్గర నుంచి మేము ఆశీర్వాదాలు తీసుకుంటాము. Thank you so much.